మేషరాశి వారికి ఈ 4 రోజులు అంటే 1, 22, 23, 24 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మేషరాశి వారి గురించి చెప్తే నిజంగా మీకు మతిపోవాల్సిందేనండి. మీ రాశి పరంగా మేషరాశి వారిని చూసినట్లయితే వీరిది మొట్టమొదటి రాశి అనమాట. వీరి రాశికి అధిపతి కుజుడు. వీరు రాశి పరంగా అంటే రాశి చక్రంలో నెంబర్ 1 స్థానంలో ఎలాగైతే ఉన్నారో జీవితంలో కూడా వీరు నెంబర్ 1 స్థాయిలోనే ఉంటారనమాట. అంటే వీరి అదృష్టం అనేది ఆ రేంజ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. అదృష్టం అనంగానే బాధలు పడేవాళ్ళు మీరు కంగారు పడొద్దండి. మీ గురించి కూడా చెప్తాను, బాధలు లేవని చెప్పి ఇక్కడ నేను చెప్పట్లా. అంటే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుందంటే ఉంటే పూర్తిగా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు, బాగా అదృష్టవంతులుగా ఉంటారు. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే అసలు ఇక వారికి ఏ పరంగా కూడా బాధలు ఉండవండి. ఆడవారైతే భర్త తరపున, అలాగ కుటుంబం తరపున, బిడ్డల తరపున అంత ఫుల్ హ్యాపీగా ఉంటారు ఆడవారైతే. అదే మగవారు అనుకోండి, అదృష్టవంతుల గురించి చెప్పుకుంటున్నాం, మగవారైతే భార్య తరపున తృప్తిగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అలాగే కుటుంబం తరపు నుంచి, అలాగే తల్లిదండ్రుల తరపు నుంచి, బిడ్డల తరపు నుంచి చాలా సంతోషంగా ఉంటారు. ఇలాగా అదృష్టము అంటే వీరి రాశి యొక్క పరంగా అట్లా ఉంటుంది. అయితే పూర్తిగా అదృష్టవంతులు అవుతారు, లేదా పూర్తిగా కష్టాలు ఉంటాయన్నమాట. మరి మీరు ఏ ఏ స్థితిలో ఉన్నారన్నది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ రాశిలో ఉన్న వారికి అర్థమవుతాయండి ఈ విషయాలు అనేవి. అంటే చెప్పే మాటలను బట్టి అవునా నిజమా అని చెప్పి చాలామందికి అర్థం కాదు, తీసి పడేస్తూ ఉంటారు. కానీ మీరు కామెంట్ పెట్టడం వల్ల ఏంటంటే, వీడియోకి లైక్ చేసి కామెంట్ పెట్టడం వల్ల ఆ కొంతమందికి ఇంకొంతమందికి తెలిసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు మరి ఏ స్థానంలో ఉన్నారు, పూర్తిగా బాధలు పడుతున్నారా లేకపోతే పూర్తిగా అదృష్టవంతులుగా ఉన్నారా అన్న విషయం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే పూర్తిగా అదృష్టవంతులుగా ఉన్న వాళ్ళు కూడా చెప్తారండి బాధల గురించి. అంటే చిన్న చిన్న బాధలు అనమాట. అంటే అవి బాధలా అన్నవి మరి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఆడవారు అనుకోండి, భర్త బాగా చూసుకుంటున్నాడు, మరి అట్లా చూసుకుంటున్నప్పుడు ఇంకా బాధ ఎక్కడుంటుంది? అది నెంబర్ 1 పాయింట్. కుటుంబం తరపున మీకు డబ్బుకు దిగులు లేదు, సంతోషంగా ఉంటున్నారు, తినాలనుకున్నది తింటున్నారు, మంచి హ్యాపీగా ఉండాలనుకున్నంత వరకు ఉంటున్నారు. ఇక అలాంటప్పుడు బాధ ఎక్కడిది? కాలు నొప్పి, వేలు నొప్పి ఇవన్నీ మనిషి అన్న తర్వాత సహజం. కాబట్టి ఇలాంటివి బాధలుగా మీరు ఎప్పుడు పరిగణించవద్దు, ఇది గుర్తుంచుకోండి. కాబట్టి ఇక ఇట్లా అయితే మాత్రం వీళ్ళు చాలా హ్యాపీ అండి. ఇది వీళ్ళ గురించి, అదృష్టవంతుల గురించి మనం చెప్పుకోవటానికి ప్రత్యేకంగా ఏమీ లేదు. వాళ్ళకి అన్నీ అందుతాయి, చాలా మంచి లైఫ్ అనేది చూస్తారు. మంచి మంచి ఇల్లు వాకిళ్ళు ఉంటాయి, మంచిగా ఆస్తులు ఉంటాయి, చక్కగా కారుల్లో కూడా తిరుగుతూ ఉంటారు. మంచి బంగారం ఉంటుంది, మంచి ఇల్లు ఉంటాయి. అట్లా నెంబర్ 1గా ఇక ఈ మేషరాశి వారి అదృష్టవంతులని మనం ఎక్కడా కూడా టచ్ చేయలేమన్నమాట. వారేంటంటే ఇంకా పై స్థాయిలో ఉంటారు, అంత హ్యాపీగా ఉంటారు, అంత రిచ్గా ఉంటారనమాట. చాలా గొప్పగా బ్రతుకుతూ ఉంటారు అదృష్టవంతులు. ఇక మరి బాధలు పడేవారి గురించి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, ఒక అదృష్టం ఒకరికి ఆ స్థాయిలో ఉంటే ఇంకొకరికి ఏంటంటే దరిద్రం అనేది చుట్టంలాగా పక్కనే ఉండి తిరుగుతూ ఉంటుందన్నమాట. అంటే చుట్టాలు వదిలేస్తారు. అంటే చుట్టాలు అనే వాళ్ళు ఎవరికైనా ఎలా ఉంటారంటే చెప్పుకోవటానికి చుట్టాలు ఉంటారు, కానీ ఎవ్వరూ కూడా సహాయం అనేది చెయ్యరు అనమాట. బంధువులు ఏంటంటే రాబందువులు లాంటి వాళ్ళు అనమాట. రాబందులు ఎలాగైతే పీక్కు తింటాయో అవి ఇంకా మనిషి పోయిన తర్వాత పీక్కు తింటాయి. కానీ ఈ బంధువులు అనేవాళ్ళు మనిషిని బతికుండంగా పీక్కు తినే వాళ్ళు ఎవరమ్మా అంటే అది బంధువులేనని మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా నటనండి, ఎంత నటిస్తున్నారంటే జనము చాలా భయంకరంగా ఉంటున్నారు. నమ్మి ఏదైనా ఒక విషయాన్ని చెబితే మీరు కావాలంటే చూసుకోండి, బంధువులంటే తోబుట్టువులు కూడా వస్తారు. రక్త సంబంధికులనే మనం బంధువులుగా చెప్పుకుంటూ ఉంటాం. అది అక్కా చెల్లెళ్ళు అవ్వచ్చు, లేదా అన్నాదమ్ముళ్ళు, ఇట్లా ఏంటంటే రక్త సంబంధం వరుస ఉన్న వాళ్ళనే మనం బంధువులుగా చెప్పుకుంటూ ఉంటాము. అయితే మరి సంబంధానికైతే రక్త సంబంధం అయితే ఉంటుంది, కానీ వాళ్ళకి కడుపులో శ్రద్ధలు అయితే ఉంటున్నాయండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరిని మనం చెప్పలేము, మంచి వాళ్ళు కూడా ఉండవచ్చు, అయితే చాలా తక్కువ, వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు జనం ఎలా ఉంటున్నారంటే మన అనుకున్న మనుషులే, బయట వాళ్ళ సంగతి ఇంక మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే రక్త సంబంధికులే చూడలేనప్పుడు బయట వాళ్ళు ఎందుకు చూడగలుగుతారు చెప్పండి. కాబట్టి అక్కడ మనం అసలు బయట వాళ్ళని పట్టించుకోవాల్సినటువంటి అవసరమే లేదనమాట. అలాగా మీరు మన అనుకోని కడుపులో మాట ఒక మాట చెప్తారు, మన మనుషుల్లే అని చెప్పేసేసి అలాంటివి నమ్మకంతో చెప్తారు. కానీ మరి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అది వినే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువు గారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు పరిష్కారం అనేది అందుతుందన్నమాట. అంటే అలాగే గురువు గారు ఏంటంటే చాలా అనుభవజ్ఞులండి, వయసులో కూడా పెద్దవారు అవటం వలన ఆయన యొక్క అనుభవంతో చెప్పేటటువంటి సమాధానము, ఆయన చేసే పూజలు, పరిహారాలు అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని సమస్య నుంచి పూర్తిగా బయటపడేయగలుగుతుందన్నమాట. కాబట్టి గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇలాగా మన అనుకొని నమ్మి కడుపులో విషయం రక్త సంబంధికులు అంటే మన బంధువులకి, తోబుట్టువులకు కానీ, అక్కకో, చెల్లికో, అన్నకో, తమ్ముడికో ఇలా మీరు చెప్పుకున్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వినేంతసేపు సైలెంట్గా వింటారు. కొన్నాళ్ళు ఆ రహస్యాన్ని దాచి కూడా ఉంచవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయట పెడతారు ఆ విషయాన్ని. ఎందుకంటే వాళ్ళకి మీకు మధ్య ఏదన్నా మాట రావచ్చు. మాటలు వస్తానే ఉంటాయండి. ఒక మనిషిని ఏంటంటే ఒక మనిషితో ఈ రోజుల్లో ప్రేమ అనే దాంతో మనం ఏదైనా సాధించగలుగుతాము. ప్రేమలే లేనప్పుడు పగ రావటం ఎంతసేపు అండి? ఎందుకంటే అందులో ఏంటంటే చూడలేకుండా ఉంటారు అవతల వాళ్ళు. యువతల ఒకరికి ఉంటే ప్రేమ, అభిమానం, అవతల వాళ్ళకి ఖచ్చితంగా స్వార్థం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళేంటంటే చెప్పము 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 అని అంటానే చెప్పేస్తారు ఆ విషయాన్ని. మీరు అది ఎంత రహస్యమైనా సరే చాలా సునాయాసంగా, చాలా తేలికగా ఆ విషయాన్ని చెప్పేస్తారు వాళ్ళు. అలా చెప్పేసేసి మళ్ళీ ఏమంటారో తెలుసా? మేము చెప్పలేదు, ఎలా తెలిసిందో మాకు తెలీదు, మీరే చెప్పుకున్నారేమో అని చెప్పేసి ఏంటంటే పిచ్చి వాళ్ళని చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి రహస్యాలు ఏదన్నా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, లేదా మీ గుండెల్లోనే ఉంచుకోండి. దయచేసి నా మనిషి, నా అక్క, నా చెల్లి, నా అన్న, నా తమ్ముడు అని మంచి వాళ్ళు ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చండి. అది వాళ్ళకి తెలిసిద్ది, వాళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి అర్థమైపోతుందనమాట. అలా నూటికి కోటికి ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఉండవచ్చు. అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఒకరు కష్టంలో ఉన్నప్పుడు ఒకరు ఖచ్చితంగా సహాయం చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇబ్బందుల్లో నుంచి బయట పడేస్తూ ఉంటారు. అలాగే వారేంటంటే ఏదైనా సహాయం చేస్తూ ఉంటారు. వారికి తోచిన సహాయం, అది మాట సహాయం అవ్వచ్చు, లేదా ఒక రూపాయి సహాయం అవ్వచ్చు. తెలిసిపోయిద్ది ఆ మనుషులు ఏంటంటే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోయిద్ది అనమాట. అలాంటి వాళ్ళని మీరు నమ్మండి, ఇబ్బంది లేదు. వాళ్ళ తరపు నుంచి మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. కానీ చెప్పకూడనిది, నమ్మకూడనిది ఎవరికో తెలుసా? మీరు కష్టంలో, మీరు ఎంతో కష్టకాలంలో ఉన్నా కూడా అవతల వ్యక్తి అంటే మీ తోబుట్టువు మంచి ఉన్నత స్థాయిలో ఉండి ఒక రూపాయి మీకు పెట్టగలిగే శక్తి అవతల వారికి ఉన్నా కూడా పెట్టకుండా ఉంటారు చూడండి. ఒక్క రూపాయి కూడా గట్టిగా పట్టేసుకుంటారనమాట. ఒక్క రూపాయి కూడా చచ్చిపోయినా వాళ్ళు సహాయం చేయరు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు పొరపాటును కూడా మీరేమి చెప్పమాకండి. మీకు అర్థమైపోయిద్ది. కాస్త మీరు సంతోషంగా ఉన్నా వాళ్ళు చూడలేరు. కాస్త మీరు మీ కష్టాలు ఏదో మీరు పడి బతుకుతున్నా కూడా చూడలేరు. మీ మీ బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి వారితో పోల్చుకుంటే. వాళ్ళదంతా అంటే కుటుంబం తరపు నుంచి, భార్య తరపు నుంచి, భర్త తరపు నుంచి.
అంతా హ్యాపీగా ఉంటుంది, అంతా బాగా కలుసుబాటుగా ఉంటుంది. మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయినా వాళ్ళు ఏమంటారు తెలుసా? నీకన్నా మేము ఎక్కువ బాధలు పడుతున్నాము, లేకపోతే నీ ఇబ్బంది నీ బాధ నీకు ఎక్కువైతే మా బాధ మాకు ఎక్కువ అనని చెప్పి ప్రతి మాటలో ప్రతి ప్రవర్తనలో కూడా స్వార్థం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకు మాత్రం దయచేసి మీరు ఎలాంటి విషయాలను కూడా చెప్పొద్దు. చెప్పారు అనంటే ఇక మీరు అందరికీ తెలిసినట్లే అని సిద్ధపడి మీరు చెప్పుకోండి. వాళ్ళకి చెబితే ఖచ్చితంగా చెబుతారు, చెప్పము అని చెబుతారు. ఆ రహస్యం కూడా కొన్నాళ్ళు ఏదో ఎక్కువ రోజులు కూడా ఉండదు, వాళ్ళు దాచి ఉంచలేరు, తర్వాత వెంటనే చెప్పేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని ఎట్లాగైనా అనిపించాలి, మీరు పడే బాధ కన్నా కూడా ఇంకా మీరు నరకం అనుభవించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి వ్యక్తులు ఎవరంటే మీ రక్త సంబంధికులేనమాట. కొంతమంది అలా ఉన్నారనమాట. కాబట్టి అందరికీ చెప్పినా ఇష్టమే అని అనుకుంటే మీరు చెప్పుకోండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తెలియజేస్తారు అందరికీ, మిమ్మల్ని ఖచ్చితంగా భ్రష్టు పట్టిస్తారనమాట. మీకు సమాజంలో విలువను తీసేస్తారు, అయిన వాళ్ళందరి చేత చీ అనిపిస్తారనమాట. అలాంటి రహస్యాలు మీరు వారికి చెప్పుకున్నారనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా దాయరు, అందులో ఎటువంటి డౌట్ లేదనమాట. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతూ ఉంటున్నారండి. చాలామంది కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్పేటటువంటి మాటలు, తెలుసుకొని చెప్పేటటువంటి మాటలు, తెలుసుకోకుండా చెప్పేటటువంటి మాటలు కాదండి. మేషరాశి వారిలో ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మేషరాశి వారు వచ్చేటప్పటికి చాలా అమాయకంగా, చాలా మంచితనంగా, బోలా మనస్తత్వం, కుడుమిస్తే పండగ అంటే కాస్త ఎవరన్నా అభిమానంగా మాట్లాడితే వెంటనే ఇదైపోతారు, కొంచెం కోపం వచ్చినా వెంటనే వస్తుంది. అట్లా వీరేంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా నటించడం వీరికి చేత కాదు. ఏదైనా సరే ముఖాన్ని చెప్పేస్తూ ఉంటారనమాట. అలా ఉంటుంది వీరి మైండ్ సెట్. అలాంటి వారికి ఏంటంటే ఇలాంటి సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మేషరాశి వారిలో ఇలాంటి సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు అంటే నమ్మకం మీద దెబ్బ అనేది చాలా గట్టిగా పడుతూ ఉంటుంది. ఇక్కడ మేషము అంటే మేక. మేకను మీరు చూసినట్లయితే చాలా నమ్ముతుందండి. ఈ మేకల్ని ఎవరైతే పెంచుకుంటూ ఉంటారో వాళ్ళని ఈ మేక చాలా నమ్ముతుంది. కానీ చివరికి జరిగేదేంటి? అది అందరికీ తెలిసినటువంటి విషయమేనమాట. అంటే అదే అంటారు, గొర్రె కసాయి వాడినే నమ్ముతుందని చెప్పేసి. ఎందుకంటే అక్కడ నమ్మటంలో తప్పు లేదు, ఎందుకంటే దానికి ఇంకో అవకాశం కూడా లేదనమాట. చిన్నప్పటి నుంచి పెంచుతూ ఉంటాడు కాబట్టి నమ్మకాన్ని వాళ్ళు అవతల వాళ్ళు అలా సృష్టిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇది కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటుంది. కానీ నమ్మినందుకు మాత్రం చాలా కఠినమైనటువంటి శిక్ష అనేది, చాలా కఠినమైన బాధను, చాలా కఠినమైనటువంటి ఘోరమైన నొప్పిని అది భరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారు కూడా జనాన్ని స్నేహితుల రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారి రూపంలో అవ్వచ్చు, అమ్మలక్కల రూపంలో అవ్వచ్చు, లేదా మగవారు ఫ్రెండ్స్ అని చెప్పి ఇట్లా అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే వీళ్ళు జనాన్ని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అలా నమ్మినప్పుడు మాత్రం వీరికి ఖచ్చితంగా చాలా రకాలైనటువంటి ఆ దెబ్బ అనేది పడుతూ ఉంటుందన్నమాట. అంటే వీరు అవతల వారు కొట్టేటటువంటి దెబ్బకి వీరు కోలుకోవటానికి కూడా చాలా సమయం పడుతుంది. అసలు ఒక్కొక్కసారి కోలుకోలేని దెబ్బలు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే మానసికంగా చాలా బాధపడిపోతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోలేక, ఏ పని మీద శ్రద్ధ అనేది లేక ఇట్లా ఏంటంటే వీరిని మనం గమనించినట్లయితే చాలా నరకం అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. ఆ కోలుకునే టయానికి ఏంటంటే వెనక్కి తిరిగి చూసుకుంటే వీరి జీవితం కూడా వృధా అయిపోతుంది. సమయము, ఓపిక, మనుషులు చక్కగా ఉన్నటువంటి ఆరోగ్యంగా ఉన్నటువంటి మనుషులు కూడా దీని గురించి ఆలోచించి చాలామంది వాళ్ళ యొక్క రూపురేఖలు కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. అంతగా ఎక్కువగా వీరికి దెబ్బలు తగులుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఏంటంటే ఈ బంధువుల రూపంలో ఇట్లా వీరితో పాటుగా ప్రేమించే వాళ్ళ విషయంలో కూడా ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఒక అబ్బాయిని అమ్మాయి సిన్సియర్గా ఇష్టపడితే ఆ అమ్మాయికి ఇలాంటి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటుంది. అలాగే ప్రేమించే అబ్బాయి అమ్మాయిని నమ్మితే తనే లోకం అనుకొని ఆ అమ్మాయి తరపు నుంచి కూడా ఇలాగే ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాగ ఎక్కువ శాతం మనం గమనించుకున్నట్లయితే అన్ని రకాలుగా కూడా వీరికి ఎక్కువగా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కోలుకోలేని దెబ్బలు పడుతూ ఉంటాయి అన్నమాట. తెలివిగల్లోళ్ళు అయితే వెంటనే దాంట్లో నుంచి బయటపడతారు. కానీ కొంతమంది ఏంటంటే బయటికి రావటానికి చాలా సమయం అనేది పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే జనాన్ని నమ్మొద్దండి. ఈ రోజుల్లో ప్రేమ అంటే ఒక అబద్ధం, ఒక అవసరం మాత్రమే. ఏదైనా సరే ఒక అవసరం మాత్రమే. కాబట్టి ఏ మనిషి ఏ మనిషి దగ్గర ఆశించకూడని వస్తువు ఏదన్నా ఉంది అని అంటే అది ప్రేమ. ప్రేమని ఎప్పుడూ కూడా మీరు ఎవరి దగ్గర నుంచి ఆశించవద్దు. నిజంగా ప్రేమించే వాళ్ళు మీరు జీవితంలో చీ అన్న చా అన్న మీ పరిస్థితిని బట్టి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళరు. వాళ్ళు ప్రేమ లేని వాళ్ళు చిన్న కారణాన్ని కూడా భూతద్దంలో పెట్టి మరీ చూపించి మీ నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీరు మనుషుల్ని చాలా తక్కువగా నమ్మండి. ఉండేవాళ్ళు ఎలాగైనా ఉంటారు, పోయే వాళ్ళని మీరు ఎంత పట్టుకున్నా కూడా ఆపలేరనమాట. కడుపులో లేనిది కాళ్ళ మీద పడితే రాదు. మీరు ఏ మనిషి కాళ్ళ మీద పడద్దు. కాళ్ళ మీద పడితే వచ్చే ప్రేమ అనేది ఎక్కువ శాతం ఎక్కువ రోజులు నిలబడదు. అది మళ్ళీ త్వరలోనే ఇదైపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుడు మీ జీవితంలో మనస్ఫూర్తిగా ఉన్న మనుషులను తోడు చేస్తాడు.
కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీ యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, వ్యక్తిత్వాన్ని ఏ వ్యక్తి కోసము దిగజార్చుకోవద్దు. మీకంటూ ఒక ఇదితో మీరు బ్రతకండి. అప్పుడే మీకు గౌరవం అనేది ఉంటుంది. దిగజారి మనం జీవితంలో ఎవ్వరిని ఎక్కువ రోజులు ఆపుకోలేము. అలాగే ప్రతి మనిషిని నమ్మి ఏ విషయం కూడా చెప్పమాకండి. మీకు శివారాధన బాగా కలిసి వస్తుందండి. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. అలాగే మనల్ని పుట్టించినటువంటి ఆ భగవంతుడికి తెలియదా మన జీవితంలో ఎవరిని ఉంచాలి, ఎవరిని తీసేయాలని? ఒక్కొక్కసారి భగవంతుడు తీసేస్తూ ఉంటాడండి. అది ఏంటి అనేది మనకు మొదట్లో అర్థం కాదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది కూడా కొంతమంది వ్యక్తులు మన జీవితంలో నుంచి దూరమైనప్పుడు. కానీ దేని వెనకాల ఏం అర్థం ఉందో మనకు తెలియదు. అది మనకు ఆలస్యంగా తెలుస్తుందన్నమాట. ఆలస్యంగా వెలుగులోకి వస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది పోవటమే మంచిది కాబట్టి దేవుడు తీసేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు నిర్ణయానికి వ్యతిరేకంగా చేయాలని చూడమాకండి. ఎందుకంటే దేవుడు కొంతమందిని తప్పిస్తూ ఉంటాడు. ఏది జరిగినా కూడా మన మంచిగా అని చెప్పి మీరు నమ్మినప్పుడు మీ జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుందన్నమాట. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, భగవంతుడిని నమ్మండి. ఏదైనా కష్టం ఉన్నా, ఏదన్నా బాధలు ఉన్నా కూడా అన్నీ భగవంతుడికి చెప్పుకోండి. ఇలా చేసినప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. శివుని యొక్క లక్షణాలు మీలో చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి శివారాధన బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటూ ఉండండి. మీ ఇష్టదైవం శివారాధన, లక్ష్మీదేవి పూజ ఇలాంటివి చేస్తూ ఉండండి. గోమాతకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. కాకికి రోజు తొలి ముద్ద అన్నం పెడుతూ ఉండండి. పితృదేవతల శాపాలు కూడా తొలగిపోతాయన్నమాట. తెలిసి తెలియక కర్మలు ఏదన్నా ఉన్నా, దోషాలున్నా తొలగిపోతాయి. గోమాత మనకు కనిపించే దైవం అంటే 33 కోట్ల మంది దేవతలు ఆవులో కొలువై ఉంటారు కాబట్టి మీకు గోమాత ఆరాధన చాలా బాగా కలిసి వస్తుంది. మాంసాహారాన్ని తగ్గించండి. మాంసాహారం తినటం వల్ల అంటే మీకు అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మానసిక సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మాంసాహారాన్ని కొంచెం తగ్గించే ప్రయత్నం చేయండి. అలవాటు ఉన్నవాళ్ళు అంటే నెలలో 4 సార్లు తెచ్చుకునే వాళ్ళు ఒకసారో 2 సార్లు తెచ్చుకోండి. అలా తగ్గించుకోండి. ఎందుకంటే మీకు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఒత్తిడి ఇవన్నీ కూడా పెరగటానికి మాంసాహారం కూడా కారణమే. శాకాహారం అనేది మీ ఆరోగ్యాన్ని పెంచుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలు కూడా పాటిస్తూ ఉండండి. జనాన్ని మనం చెప్పుకున్నట్లుగా మన అనుకునే మనుషులను కూడా ఎవరిని నమ్మవద్దండి. కుటుంబాన్ని ప్రేమించండి, కుటుంబంతో సంతోషంగా ఉండండి, దైవం యొక్క నిర్ణయాన్ని ఏకీభవించండి. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించండి. ఈ 4 రోజుల్లో అయితే మీకు ఈ గొప్ప విషయాలు అర్థమవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి వీడియోని చక్కగా మళ్ళీ మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి వినండి. ఎందుకంటే తెలిసి తెలియని చిన్న చిన్న వాళ్ళకి ఇలాంటి మాటలు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట.
ఎందుకంటే చిన్న వయసులో చాలామంది జీవితాలను పాడు చేసుకుంటున్నారు కాబట్టి ఈ మాటలు మీకు చాలా విలువగా ఉంటాయి, చాలామందికి ఉపయోగపడతాయి. కాబట్టి వీడియోకు లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసేటప్పుడు కామెంట్స్ దగ్గర లైక్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివేట్ అవుతుంది. అది మీరు నొక్కారనుకోండి పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఆ పాయింట్స్ యాడ్ అవ్వటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ బటన్ మీద క్లిక్ చేసి కింద హైప్ దగ్గర పాయింట్స్ కూడా ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇలాంటివి చేయటం వల్ల మీకు చక్కగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి? లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క విలువైనటువంటి కామెంట్ను కూడా తప్పకుండా చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.